ఓటర్స్ ఉన్నారు మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వేయిస్తారు వాలంటీర్స్కి పదివేల జీతం ఇస్తారంటే పదివేల జీతం వాటికి సపోర్ట్ చేస్తారు మీరు పార్టీ అన్నది వేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది అక్కడ లేదు అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి నెక్స్ట్ స్పోక్స్మెన్లో పెట్టండి స్పోక్స్మెన్లో పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు బూత్లా లోక్సభ మనం ఇక్కడ శాసనసభలోనూ బూత్లే మాట్లాడుకుంటారు ప్రెస్ మీట్లోనూ బూత్లే మాట్లాడుకుంటారు ఏం గౌరవంగా మాట్లాడుకోండి ఇది సరిహద్దు సరిహద్దుకోవాలా కొంచెం గౌరవంగా మాట్లాడటం వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం ఇవన్నీ చేయండి ఇదేమీ ఎండ్ కాదు ఇది అయిపోయామని ఎవడన్నా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా అయిపోయింది జగన్ పార్టీ అనుకుంటే వాళ్ళు పొరపడుతున్నారు మేము అయిపోయామరా అని జగన్ పార్టీ అనుకుంటే వీళ్ళు పొరపడుతున్నారు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది అసలు ఇదేళ్ళకు ఎలక్షన్ పెట్టడం గవర్నమెంట్ మారటానికే ఈసారి మారటం అనేది చాలా మంచిగా మారింది ఎందుకు కారణం ఏంటంటే అక్కడ బీజేపీ అనేటువంటి కేంద్రం ఏదైతే మన సవత్ తల్లి ప్రము చూపిస్తోందో కరెక్ట్గా కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా జగన్ కన్నా చంద్రబాబు నాయుడు గారు బెటర్ ఇప్పుడు ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్లో పదకొండు స్థానాలకు వచ్చేసింది స్థానాలు పదకొండు వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా ఒకటో రెండో ఏ ఓట్లు ఎక్కువ వచ్చాయి జగన్కి ఇప్పుడు స్థానాలు పదకొండు వచ్చిన ప్రతిపక్ష పాత్ర మీరు నిర్వర్తించడంలో విఫలమైతే మాత్రం ప్రజాస్వామ్యానికి అర్థమే లేదు మనం పద్నాలుగులో చూసాం ఏడాది ముందో ఏడాదిన్నర ముందో జగన్మోహన్ రెడ్డి బాయ్కాట్ చేసి అసెంబ్లీని బయటకు అసెంబ్లీ అసెంబ్లీకి వెళ్ళడం మార్చాడు అలాగే పంతొమ్మిదిలో చూసాం చంద్రబాబు నాయుడు గారు బాయ్ చేసి బయటికి వెళ్ళిపోయారు అక్కడ కూడా అసెంబ్లీ ఏమీ జరగలేదు ఇప్పుడన్నా కనీసం ఉన్నది పది మంది అయినా అసెంబ్లీలో కరెక్ట్గా మీరు ఏం చేయాలి ఎందుకంటే అత్యున్నత వేదిక అది ఏం అడగాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో చేయండి అయిపోయింది ఇప్పుడు అప్పుడు ఇరవై మూడు వచ్చినప్పుడు మీరు చెప్పారు ఇరవై మూడు స్థానాలు వచ్చాయి ఇంక అయిపోయింది చంద్రబాబు నాయుడు చాప్టర్ క్లోజ్ అని ఇవాళ ఏమైంది మీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు వాళ్ళు అంటారు మీ చాప్టర్ క్లోజ్ అని చాప్టర్లు ఏవి క్లోజ్ అవ్వవు మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఇదేదో నేను ఊహించి చెప్తుంది కాదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ సీనియర్లకు తెలిసి ఉంటుంది ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంజీ రామచంద్రన్ చచ్చిపోయిన తర్వాత ఎలక్షన్లు జరిగాయి అంతకుముందు ఆ ఎంజీ రామచంద్రన్ గారి భార్య జయలలిత ఇద్దరు కూడా పార్టీ నాదంటే నాదని కొట్టుకున్నారు ఎనభై తొమ్మిది ఎలక్షన్లో క్లియర్గా నూట అరవై తొమ్మిది సీట్లు కరుణానిధి గారి పార్టీకి వచ్చాయి ముప్పై సీట్లు జయలలిత గారి పార్టీకి వచ్చింది కరుణానిధి గారు సీఎం అయ్యాడు నెక్స్ట్ తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయిన తర్వాత అనుకుంటాను ఈ ఎల్టీటీఈకి కరుణానిధికి సంబంధాలు ఉన్నాయనే దీంతో కరుణానిధి ప్రభుత్వాన్ని రద్దు చేశారు రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి మళ్ళీ ఎలక్షన్లు వస్తే జయలలితకి రెండు వందల ఇరవై ఐదు కరుణానిధికి ఏడు ఏడే సీట్లు ఎక్కడ నూట ఎనభై అరవై తొమ్మిది తక్కువ ఏడుకు పడిపోయాడు రూలింగ్లోంచి అపోజిషన్లోకి మెజర్బుల్ అపోజిషన్ కానీ ఏడుస్తూ ఇంట్లో కూర్చోరా నడిపాడు ఐదేళ్ళు ఆ ప్రతిపక్ష పాత్ర నడిపాడు ఏడుగురితోటే నడిపి తొంభై ఆరు వచ్చేటప్పటికి కరుణానిధికి రెండు వందల ఇరవై ఒకటి జయలలితకి నాలుగు నాలుగే నాలుగు సీట్లు లాస్ట్ టైం ఏడు వచ్చినవాడేమో రెండు వందల ఇరవై ఒకటి పెరిగాడు రెండు వందల ఇరవై ఐదు వచ్చిన వాళ్ళు నాలుగు తగ్గారు రెండు వేల పదకొండులో మళ్ళీ రెండు వందల మూడు రెండు జయలెక్కి రెండుసార్లు లెక్కింది రెండు వేల పదహారులో కూడా నెక్కింది ఆవిడ చచ్చుకోవడానికి ముందు ఎప్పుడు ఒకసారి అయినా ఒకసారి ఆవిడ అలా వచ్చేది రెండుసార్లు నెక్కింది ఈ రాజకీయంలో ఎప్పుడు కూడా నిస్సత్వ నిస్సహాయత ఉన్నవాడు రాజకీయాల్లోకి రావటమే అనవసరం ఉదాహరణ చంద్రబాబు నాయుడే ఆయన వయసుకి మొన్న వ్యాసంకాలం ఈ టీవీలో చూస్తుంటే మనకి చెమటలు పట్టేసే బాబు ఇంత ఎండలో అలా పడి మెయిన్ రోడ్డు మీద నిలబడి అలా మాట్లాడుతున్నాడు చెమట్లు గారిపోతుంటే మనకే భరించలేకపోతున్నాం ఏసీ కూర్చుని ఎలా తిరుగుతున్నాడు అంటే ఆ కసి ఆ రాజకీయం అనేటువంటి ఆ కసి ఉండాలి నిస్సత్వం తగ్గిపోవాలి నిస్సహాయత నాకు ఎవడో లీడరా అన్నది ఉండకూడదు అలా చేశాడు కాబట్టి ఆయన మళ్ళీ రివర్స్ అయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మమ్మ మా కొట్టేస్తున్నారు ఇవన్నీ కూడా మామూలుగా జరుగుతూ ఉంటాయి ఈసారి కొంచెం ఎక్కువ జరుగుతూ ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి దీనికి మైనస్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆయన చేసినటువంటి పనులు కక్షతో చేస్తున్నాడు అని మిడిల్ క్లాస్ జనం నమ్మారు ఆయన చేస్తున్నటువంటివి రూల్ ప్రకారం చేశాడా రూల్ ప్రకారం చేయలేదన్నది పక్కన పెట్టి రూల్ ప్రకారం చేసినా రూల్ ప్రకారం కాకపోయినా ఇది కక్ష పట్టి చేస్తున్నాడు రా అని ఖచ్చితంగా మెజారిటీ ప్రజలు నమ్మారు ఇంకా ఏ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఓట్లు వస్తాయనుకున్నావో ఆ బడుగు బలహీన వర్గాల వాళ్ళంతా కూడా రెక్కాడితే కానీ డొక్కాడని జనం ఆ జనానికి యాభై రూపాయల లిక్కరు రెండు వందల రూపాయలు దాటిపోతే తాకుండా ఉండలేని పరిస్థితి అనేక సంవత్సరాల నుంచి అలవాటు చేసాం సాయంకాలం అయ్యేటప్పటికి ఇంటికి వెళ్ళేటప్పుడు లెక్కర్ వేసుకుని వెళ్ళడం అలవాటు అయిపోయిన వాళ్ళు ఒక్కసారిగా బడ్జెట్లో మార్పు వచ్చేసింది మీరు ఇచ్చే ఎన్ని వేలు ఇచ్చారు ఆటో డ్రైవర్కి ఇచ్చారు తర్వాత చిన్న చిన్న పనులు చేసుకుంటున్న వాళ్ళకి ఇచ్చారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు ఇవన్నీ కూడా కలిపి కూడా ఆ ఫ్యామిలీ బడ్జెట్లో తేడా వచ్చేసింది ఈ లెక్క వల్ల మీకు ఎలక్షన్లు పోవడానికి వాళ్ళకి డైరెక్ట్గా గవర్నమెంట్ తోటి సంబంధాలు ఉండవు లాస్ట్ టైం కన్నా ఈవేళ బాగున్నావా లేదా ఎవడు ముఖ్యమంత్రి ఎవడ ప్రధానమంత్రి మామూలు పనిచేసుకున్న వాళ్ళకేమి అది ఉండదు ఉల్లిపాయ రేటు గురించి ఒక గవర్నమెంట్ పడిపోయింది ఢిల్లీలో బహుశా డెబ్బై ఏడులోనో ఎనభైలోనో ఉల్లిపాయ రూపాయలు ఉండేది ఐదు రూపాయలు అయింది అంతే వాళ్ళకి ఉల్లిపాయ నిత్య అవసరం వస్తువు తక్కువ ప్రభుత్వాన్ని దించేశారు అలాగే ఇక్కడ సారా అన్నది ఎంత బలంగా పనిచేసిందంటే అది మొట్టమొదటి పాపం ఫస్ట్ ఈ విషయం కనిపెట్టిన ఎవడంటే స్టేట్ లెవెల్ లీడర్స్లో మన రాజమండ్రి అయిన సోమవీర్రాజు సోమవీర్రాజు లెక్కర్ రేట్లు ఎక్కువైపోయా యాభై రూపాయలకి ఇస్తాం మేము వస్తే అని అంటే ట్రోలింగ్ చేసి తెగ తిట్టేశారు సోమవీర్రాజుకి అదే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మీటింగ్లోకి వచ్చి చెప్పాడు యాభై రూపాయలకే మీకు నాణ్యమైన లెక్కర్ ఇస్తున్నాను ఇస్తాను మేము వస్తే అని అది పనిచేసింది ఆ ముందే చెప్పాడు అది ఎందుకంటే అతనికి ముందే వెలిగింది ఇది దీనివల్ల చాలా ఫ్యామిలీస్లో చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి ఆర్థికంగా తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేయవలసిన ఒకటి రెండు పనులు ఏంటంటే డీలిమిటేషన్ వస్తుంది డీలిమిటేషన్ వచ్చి సీట్ల సంఖ్య ఏడు వందలు దాటిపోతుంది అందుకే పార్లమెంట్ కొత్త బిల్డింగ్ కూడా ఏడు వందలు దాటిన వాళ్ళు ఎనిమిది వందల మంది పట్టేలా కట్టారు డీలిమిటేషన్లో మన పాత్ర కరెక్ట్గా ఎందుకంటే సౌత్ మాత్రం మనకి ఇచ్చేటువంటి డబ్బు బాగా ఇప్పటికే చాలా తక్కువ ఇస్తున్నారు అది నేను అనేకసార్లు మీకు లెక్కలన్నీ చెప్పాను మనం ఆంధ్రా నుంచి వంద రూపాయలు వాళ్ళకి ఇస్తుంటే కేంద్రానికి వెళ్తుంటే ఆంధ్రా నుంచి మనకి వెనక్కి వచ్చేది అరవై మూడు రూపాయలు మాత్రమే వస్తుంది అదే ఉత్తరప్రదేశ్కి రూపాయి వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలు వెళ్తుంది బీహార్కి నూట నలభై రూపాయలు వెళ్తుంది కారణం ఏంట్రా అంటే జనాభా ఈ జనాభా తగ్గించమని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పెట్టినవన్నీ కూడా మనం ఫాలో అయ్యాం సౌత్లో జనాభా తగ్గించాం దానికి పనిష్మెంట్ ఇవ్వకూడదు కదా జనాభా తగ్గించినందుకు మనకు ఏదో ఇంటెన్షన్ ఇవ్వాలి అది కాకుండా ఇప్పుడు పనిష్మెంట్ దిశలోకి పోతుంది ఇక రేపు పార్లమెంట్లో పరిస్థితి ఎలా వస్తుందంటే సౌత్ అంతా కలిపి రెండు వందల సీట్లు కూడా ఉన్నాం వాళ్ళు ఆరు వందల సీట్లు పెరిగిపోతారు జనాభా లెక్క పెరిగిపోతే వచ్చేటువంటి ప్రమాదం సౌత్కి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఎలా నివారించాలి అనే విషయం కూడా సౌత్లో ఇప్పుడు ఉన్నటువంటి లీడర్స్లో చంద్రబాబు నాయుడు గారికి కనెక్షన్లు ఉన్న లీడర్ కాబట్టి అన్ని పార్టీల్లో కనెక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆయన చేసి దాని విషయం కూడా దృష్టి పెట్టాలి తర్వాత ఈవీఎంలు ఫస్ట్ ఈవీఎంలు తప్పు అని చెప్పి చెప్పింది చంద్రబాబు నాయుడు గారే ఆయనతో పాటు ఆయనతో పాటు ఉండేటువంటి ఆయన పార్టీ లీడర్ ఒక ఆయన హరిప్రసాద్ గారని ఆయన అయితే అరెస్ట్ కూడా అయ్యాడు ఆ ఈవీఎంలు చూపించి ఇవి ఎలా పనిచేయవో అన్నీ చూపించాడు ఆయన ఎక్కడ నొక్కితే ఎక్కడికి వెళ్ళిపోవటం ఇవన్నీ ఎలా ఉంటాయో చూపించాడు చూపించిన ఆయన వాళ్ళు మీకు ఇప్పటికి కూడా ఈవీఎంల గురించి మొట్టమొదట మాట్లాడింది ఎవరు అని చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారే అప్పు వచ్చేసాడు దీని మీద కూడా ఏదైనా చేయండి ఇంకా ఎవరో వీడియో పంపారు ఇరవై లక్షల ఈవీఎంలు అసలు కనపట్టలేదు ఇక అరవై లక్షల ఈవీఎంలకు ఆర్డర్ ఇచ్చారు ఇంపోర్ట్ చేసుకున్నారు నలభై లక్షలు వాడారు మిగతా ఇరవై లక్షలు ఎక్కడో ఉండాలి కదా ఎక్కడున్నాయని రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాకు నలభై లక్షలు ప్రభుత్వం ఇచ్చారు నలభై లక్షలు వాడేమంతే మాకు తెలియదు అన్నట్టు ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం మాకేం తెలిసి ఎలక్షన్ కమిషన్ అడగండి అంటున్నారు ఇరవై లక్షలు ఈవీఎంలు దింపారు అవి ఏమైపోయా తెలియట్లేదని ఈవేళ ఒక పెద్ద లీడర్ ఆయన కమ్యూనిస్ట్ లీడరు ఆయన పెట్టాడు ఇరవై లక్షలు ఏమైపోయాయి ఇలాంటి వాటిని అన్నిటి నుంచి కూడా ప్రజల్లో అసలు ఆ అనుమానమే రాకూడదు మనం వేసిన ఓటు కరెక్ట్గా దానికి వెళ్తుందా ఇది మారిపోతుందా అనేటువంటి అనుమానమే రాకూడదు చంద్రబాబు నాయుడు గారి ఆవిష్యం మీద కూడా ఆయన దృష్టి పెట్టాలి ఎందుకంటే మంచి అవకాశం వచ్చింది బీజేపీ ఎన్డీఏ కూడా ఎన్డీఏకి ఇండియాకి ఓన్లీ టూ పర్సెంట్ టూ కూడా పూర్తిగా లేదు టూ పర్సెంట్ ఓట్స్ డిఫరెన్సే ఉంది ఇండియా గ్రూప్కి ఎన్డీఏకి సీట్లు వీటిలో చాలా తేడాలు వస్తాయి సీట్లు బట్టి కాకుండా ఓటింగ్ చూసుకుంటే ఎన్డీఏకి దీనికి కేవలం టూ పర్సెంట్ కూడా పూర్తిగా లేదు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ తేడాలు ఉన్నారు ఇది మంచి అవకాశం ఈ మంచి అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకుంటారని చేసుకోవాలని కోరుకుంటున్నా